సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దలు గౌరవ మంత్రివర్గ సోదరులు డాక్టర్ వివేక్ గారు, ఈరోజు వేదికపై ఆసీనులైన మరి శాసనసభ్యులు విజయ రమణారావు గారు, రాజ్ ఠాకూర్ రామగుండం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మానకొండూర్ ఎమ్మెల్యే గారు, చొప్పదండి ఎమ్మెల్యే గారు సత్యం గారితో పాటు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, ఈరోజు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారు, సోదరులు మరి పక్క నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉన్న ప్రణవ్ గారితో పాటు సూడా చైర్మన్ సోదరులు నరేందర్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి వేదికపై ఆసీనులైన మాజీ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇప్పుడున్న మార్కెట్ కమిటీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లతో పాటు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకు సంబంధించిన మిత్రులు, మరి సహచరులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వేదికకు సంబంధించి మీరందరూ 2 సంవత్సరాల క్రితం మార్పు రావాలని మార్పు కోరి తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన ప్రభుత్వం ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించి కల్లి బొల్లి మాటలు చెప్పి 10 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన సంక్షేమం, అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా మరి ప్రజలకు సంబంధించిన పనులు చేయకుండా ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు మన నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ, తదుపరి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారే కానీ, మరి సిఎల్పి లీడర్గా ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారే కానీ, ఈరోజు మాతో పాటు ఉన్న సహచర శాసన సభ్యులు, సీనియర్ నాయకులందరం కూడా ఓ మాట చెప్పినాం ప్రజలకి, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొస్తామని. దాని క్రమంలోనే హుస్నాబాద్ నియోజకవర్గంలో సోదరులు పొన్నం ప్రభాకర్ గారు మీ దగ్గరికి వచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొస్తామని, యువతరానికి సంబంధించి బంగారు భవిష్యత్తు రావటానికి బంగారు బాటలు వేస్తామని, ఈరోజు పేదవాడికి సంబంధించిన కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమంలో సన్న బియ్యం ఇస్తామని వాగ్దానాలు మా పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి వారు మీ అందరికీ తెలియజేస్తే మీరు ఆశీర్వాదం పలికింది. ప్రతినిత్యం మీ శాసనసభ్యుడు మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ఇక్కడ ఒక పారిశ్రామిక పార్పేట చేయాలి, ఇక్కడ ఒక స్కూల్ ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు మరి కార్మిక శాఖ మంత్రి గారు చెప్పినట్టు ఇక్కడ ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయాలి. శాతవాహన యూనివర్సిటీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మేమందరం వేదికపై కూర్చున్న చాలామంది కూడా ఒక విశ్వవిద్యాలయాన్ని కరీంనగర్కు తీసుకొస్తే ఈరోజు మీ పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజు శాతవాహన యూనివర్సిటీ పక్షాన ఇక్కడ పోరాడి తీసుకురావడం జరిగింది. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎప్పుడు ఏదో పని చేయాలి నియోజకవర్గానికి, సంక్షేమం అభివృద్ధి కార్యక్రమంలో ముందుండాలని ఆలోచన చేసే వ్యక్తిగా మరి ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి వారు ఈరోజు 250 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉన్న తరుణం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇన్ని వేల మంది మా ప్రజలు వచ్చారు ఇక్కడికి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంబంధించి ఆ రోజు మేము ప్రతిపక్ష పార్టీలో